వాటాల మీద వచ్చిన లొల్లి మంత్రి మధ్య ప్లస్ అదేవిధంగా ఇంకో ముఖ్య నేత వెనక జరిగిన ఇద్దరి కుంభకోణం ఇది. వాటాల కాడ కొట్లాట. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని పరిపాలించే కాడ కొట్లాట ఎక్కడ చూపట్లేదు, డబ్బులు పంచే కాడ కొట్లాట మొదలైంది. కొండా సురేఖ గారి నివాసం దగ్గర టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు రావడం, ఓఎస్డి సుమంత్ని అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేయడం, ఇది తెల్లారేసరికి రాష్ట్ర వ్యాప్తంగా పాకిపోయింది ఎక్కడికెక్కడికి. కొండా సురేఖ ఇంటికి ఎందుకు పోలీసులు వచ్చారు? ఆవిడ గారి యొక్క జెడ్ సెక్యూరిటీని కూడా తొలగించేశారు. ఆవిడకు ప్రభుత్వం నుంచి ఇచ్చిన కార్లను కూడా తీసుకొని పోయారు. ఇంటికాడ కూడా సెక్యూరిటీ లేని కూడా పరిస్థితి. మరి కొండా సురేఖని మంత్రి పదవి నుంచి తీసేస్తున్నారు. వాటా మీద ఉన్న లొల్లి ఈరోజు మంత్రి పదవికే ఎసరయ్యింది. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతూ ఉంది? మొన్నటిదాకా మేడారం టెండర్ల కాడ వచ్చిన లొల్లి ఈరోజు చిలికి చిలికి గాలివానైనట్టుగా సూర్యాపేట మైనింగ్ మీద పడింది ఈ యొక్క వ్యవహారం అంతా. అసలు ఈ వాటా లొల్లేంది, ఈ కథ ఏందో ఒకసారి చూద్దాం మిత్రులారా. మీకు వీడియో చివరి వరకు క్లారిటీగా అర్థమవ్వడానికి ప్రయత్నం చేస్తాను. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నాలు చేయండి. ఇక వీడియో వినండి మిత్రులారా. సుడులు తిరిగిన సూర్యాపేట మైనింగ్ భాగోతం, సున్నపు గని వాటాల ధ్వని, కాంగ్రెస్ సర్కారులో మైనింగ్ ముసలం. మీరు చూడొచ్చు, సూర్యాపేట గనుల్లో ముఖ్య నేత వర్సెస్ కొండ మొదలు ఈ లొల్లయింది. అయితే వీళ్ళేం చేశారంటే ఎంఎండిఆర్ చట్టాన్ని ఉల్లంఘించి గనులు నిరుడు ఈ వేలం వేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే దక్కన్ అక్రమ మైనింగ్పై అప్పటికే హైకోర్టులో కేసున్న బేఖతార్ దక్కన్ సిమెంట్స్ కంపెనీకి ఎన్ని ఎకరాలు చూడండి, 421 ఎకరాల బ్లాక్ అప్పగింత. ఆ సమయంలో సీఎం వద్ద ఉన్న భూగర్భ గనుల మంత్రిత్వ శాఖ. అయితే ఈ విధంగా మైనింగ్ చేసుకోవచ్చు, భూముల్ని దోసుకోవచ్చు అనే ఆలోచనతోటి cm revanth reddy కీలక మంత్రిత్వ శాఖని తన దగ్గరనే ఉంచుకున్నాడు. చూడండి, ఆ సమయంలో పెద్దల భాగవతాన్ని మార్చిలోనే బయటపెట్టింది నమస్తే తెలంగాణ. మా సంగతి తేల్చండి అంటూ కంపెనీపై ఓఎస్డి sumanth ఒత్తిడి. ఆ కంపెనీ పైన ఈ sumanth అనే వ్యక్తి కొండా సురేఖ యొక్క బినామీ అని చెప్పుకోవచ్చు, ప్రభుత్వ ఓఎస్డి, అతను ఒత్తిడి చేశాడు కంపెనీలకు వెళ్ళి మా మేడం గారి వాటా ఎంత అనేదానికి వచ్చింది వ్యవహారం. రోహిన్ రెడ్డిని ముఖ్య నేత రంగంలోకి దింపిన తగ్గని కొండా సురేఖ. ఈ రోహిన్ రెడ్డి ఎవరు, ఆ ముఖ్య నేత ఎవరు? అయితే ముఖ్య నేత ముఖ్యమంత్రి revanth reddy, rohin reddy cm revanth reddy తమ్ముళ్ళ అన్నళ్ళ అనుచరుడు ఈ రోహిన్ రెడ్డి. అప్పటి నుంచే కొండాను ముఖ్య నేత టార్గెట్ చేశారని ప్రచారం. రూపాయలు 1500 కోట్లు అవకతవకలపై స్పందించిన మోదీ సర్కార్. చూశారు కదా, 1500 కోట్లు. వినండి కథ మంచిగా ఉంటుంది వీళ్ళది. ఇంటెనక నా సామి కొండంత వాటా దగ్గరే లొల్లి. వినండి, rohin reddy పర్సనల్ ఆఫీస్లో 2 గంటల పాటు ఎవరి వాటా ఎంత అనే దానిపై వాడావేడిగా చర్చ జరిగినట్టు సమాచారం. బాబా బాబా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతోటి ప్రజలకు ఇవ్వాల్సిన హామీల మీద ఎక్కడ కూడా గొడవ పెట్టలేదు, చర్చ పెట్టలేదు. కానీ వాటాల మీద లొల్లట, గన్ను తీసి హెడ్ మీద పెట్టి బెదిరించిన పరిస్థితి కూడా ఉందట. అంటే విచిత్రం అయిపోయింది తెలుసా వీళ్ళ వ్యవహారము. చూడండి, మేడంకు సార్కి ఎంత ఇస్తున్నారో మేడంకు అంతే ఇవ్వాలని sumanth తెగేసి చెప్పినట్టు తెలిసింది. మాట మార్చొద్దంటూ డైరెక్టర్ చెప్పడంతో సహనం కోల్పోయిన sumanth rohin reddy టేబుల్ మీద ఉన్న గన్ తీసి గురిపెట్టినట్టు సమాచారం. ఇక చూశారు కదా, మేడంకి ఎందుకు తక్కువ ఇస్తారు, సారుకి ఎంత ఇస్తారో ఒకటి వినండి, సారుకి ఎంత ఇస్తారో మేడం గారికి కూడా అంతే ఇవ్వాలి అని ఓఎస్డి sumanth చెప్పారు. దాంతో అట్లెట్లా కుదురుతుందని డైరెక్టర్ తెగేసి చెప్పడంతో ఇక sumanth సహనం కోల్పోయి rohin reddy టేబుల్ మీద ఉన్న గన్ తీసుకొని హెడ్కి టార్గెట్ చేసి బెదిరించడం జరిగింది. అక్కడి నుంచి బయటపడింది ఈ కథంతా. విన్నారా మిత్రులారా? ఈరోజు రైతు బంధుకి, రైతు రుణమాఫీకి, నిరుద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు డబ్బులు లేదని చెప్పుకొని ప్రజల్ని మోసం చేసుకుంటూ ప్రజాపాలన పేరుతోటి తెలంగాణ రాష్ట్రాన్ని అక్రమంగా అరాచకంగా దోచుకుంటున్నారు. కొండా సురేఖ ప్లస్ ఆ ముఖ్య నేత అంటే ముఖ్యమంత్రి revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy ఇంకో మంత్రి ఉన్నాడు, ఆ తర్వాత cm revanth reddy అన్నదమ్ముల యొక్క వ్యవహారం. వాటాల కాడలో ఇదంతా చూస్తుంటే ఇందిరా సినిమాల బ్రహ్మానందం గారు కానీ తదితరులు కానీ కూర్చొని ఇది నీ వాటా, ఇది నా వాటా, ఇది నీ వాటా అనుకుని చేసేసరికి పక్కన చిరంజీవి వచ్చి మరి నా వాటా ఎక్కడ అంటాడు. ఆ తీరుగా ఉంది వీళ్ళ వ్యవహారం. దక్కన్ సిమెంట్స్ అక్రమాలపై అటవీ పీసీబీకి ఆధారాలు, కంపెనీపై రూపాయలు 300 కోట్ల జరిమానా విధించిన ప్రభుత్వం, కంపెనీని లొంగ తీసుకునేందుకు sumanth ఎత్తుగడ, తన షాడో దగ్గర తేల్చుకోవాలని ముఖ్యనేత సూచన. ముఖ్యనేత ఇంటి వెనకాలే rohin reddy పర్సనల్ ఆఫీస్గా చూశారు, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ముఖ్యనేత ఇంటి వెనకాలే rohin reddy పర్సనల్ ఆఫీస్. ఇక అక్కడే అనేది తెలుసుకోవాలి. కట్టలు వాడిచ్చేస్తే ముఖ్యనేత తీసుకుపోయి బ్యాంకులో దాచుకుంటాడని అర్థం. ఇక్కడ 11న ఆ కార్యాలయంలోనే settlement panchayat, company director rohin reddy sumanth మధ్య చర్చలు, ముఖ్యనేతతో సమానంగా మేడం వాటా కోరిన ఓఎస్డి, తమను బజారు కీర్చారని సుమంత్పై కంపెనీ డైరెక్టర్ ఫైర్, సహనం కోల్పోయిన డైరెక్టర్కు గన్ గురిపెట్టిన sumanth, అప్పుడు సర్ది చెప్పిన ముఖ్య నేతకు చేరిన పంచాయతీ, అయినా ఆదేశాలతోనే రంగంలోకి టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఇక అర్థమైంది కదా, ఇక్కడ ఏం లేదు పెద్ద పంచాయతీ. ఈ పంపకాల పంచాయతీ ఏంటంటే ఈ rohin reddy పైన ఈ sumanth అనే వ్యక్తి గన్ను పెట్టడంతో గన్ను పెట్టడంతో తారాస్థాయికి చేరిపోయింది ఈ యొక్క వివాదము. ఇందులో ఎవరెవరైతే వాటాలు ఉన్నాయో ముఖ్య నేతే కానీ, revanth reddy కానీ, వాళ్ళ అన్నదమ్ములే కానీ, వాళ్ళకెళ్ళేంత డబ్బులు కూడా ఇక్కడ కొండా సురేఖకు వాటా అంతే రావాలని ఈ ఓఎస్డి కోరాడట. కోరితే అట్టట్ల కుదురుతుంది అని rohin reddy, ఆ కంపెనీ డైరెక్టర్గా Rohin Reddy, Deccan cement factory company డైరెక్టర్గా ప్రస్తుతానికి ఆ rohin reddy టేబుల్ మీద గన్ను ఉండే, ఆ గన్ను తీసుకొని పెట్టాడు. డ్రామాలు ఆడుతూ ఉన్నారా, మమ్మల్ని ఇంత ఘోరానికి దిగజారుస్తారా, మా కొండక్కకు కూడా న్యాయం జరగాలనుకుంటూ ఆ sumanth గారు సహనం కోల్పోయి గన్ను ఎక్కిపెట్టడం జరిగింది. పెట్టగానే ఈ పంచాయతీ మొత్తము ముఖ్య నేతకు చేరిపోవడం జరిగింది. ముఖ్య నేత ఏం చేశాడు, చలో ఆడ దగ్గరలో ఉన్న ఆమె దగ్గరలో ఉన్న సెక్యూరిటీ, జెడ్ సెక్యూరిటీ అందరిని తీసేయండి, కార్లను కూడా తీసుకొని వచ్చేయండి, konda surekha రాజీనామా చేసేదాకా హింసిద్దాం అనేటట్టుగా ఇక సుమంత్ని మా యొక్క పరువుని, మా యొక్క ఈ యొక్క సీక్రెట్గా జరుగుతున్న చిన్నపాటి ఈ ప్లానింగ్ని బయట పెట్టినందుకు కొండా సురేఖ దీనికి అంతా ఇంత అనుభవించాలన్నట్టుగా రాత్రి రాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులను ఇంటి మీదకు పంపడం జరిగింది. అర్థమైందా? చూశారు కదా పంపకాల్లో వచ్చిన గొడవ ఇంత ఘోరంగా అంటే, వీళ్ళు ముఖ్యమంత్రి revanth reddy కొన్ని కీలక మంత్రి శాఖ పదవులు తన దగ్గర ఉంచుకున్నాడు. భూగర్భ గనుల మంత్రిత్వ శాఖను ఉంచుకున్నాడు, విద్యాశాఖను ఉంచుకున్నాడు, హోంశాఖను ఉంచుకున్నాడు, ఇంకా మున్సిపల్ శాఖను కూడా ఉంచుకున్నాడు. ఇవన్నీ ఎందుకు ఉంచుకున్నాడు? ఈ భూగర్భ గనుల శాఖ ఉందనుకో, ఎక్కడైతే అక్కడ విచ్చలవిడిగా దందాలు చేసుకోవచ్చు, మైనింగ్ చేసుకోవచ్చు, కేజీఎఫ్ను మించిన బంగారాన్ని తలపించిన ఆలోచనతో ముఖ్యమంత్రి revanth reddy భూగర్భ గనుల శాఖను తన దగ్గరే ఉంచుకున్నాడు. రెండోది ఏంటి, మున్సిపల్ శాఖను కూడా తన దగ్గరే ఉంచుకున్నాడు. ఉంచుకొని ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీ ద్వారా గ్రామాలు అభివృద్ధి కావట్లేదు, ఏ సిటీ కూడా అభివృద్ధి కావట్లేదు, ఏ ఏరియాలో కూడా నాలాల పరిస్థితి, డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ కూడా చక్కగా లేకపోవడం. అయితే దానికి గల మెయిన్ కారణం ఏంది? మూసీ పరివాహక ప్రాంతాల దగ్గర 84,000కు పైగా నివాసం ఉంటున్న కుటుంబాలను అందరినీ జాగా ఖాళీ చేయించి ఆ భూముల్ని మొత్తం తాను స్వాధీనం చేసుకోవాలి. ఇది మరో శాఖల కీలకమైన నిర్ణయం రేవంత్ రెడ్డిది. ఇది లాస్ట్కి హోంశాఖ. ఈ హోంశాఖ ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని తను వేలు చూపెట్టినట్టుగానే ఎవరిని ఇప్పుడు ఏం చేయాలో చూసారు కదా, ఎంత మంత్రి పదవి ఉన్నా ఏం లాభం, ఒక్క మాట చిటికేయగానే కొండా సురేఖ యొక్క ఆ పదవికి విలువ లేకుండా చేసిండు ఒక్కటే రాత్రికి. అట్లా చేసుకోవడానికి, ఎవరినైనా బెదిరియడానికి, ఎవరైనా జైల్లో పెట్టడానికి ఈ revanth reddy ఆ యొక్క శాఖను కూడా తన దగ్గరే ఉంచుకోవడం జరిగింది. తరువాత revanth reddy విద్యాశాఖ అని ఇంకెన్నో శాఖలు తన దగ్గరనే పెట్టుకున్నాడు. దోచుకోవడం దాచుకోవడమే లక్ష్యం ఇక్కడ. నెల రోజుల నుంచి జరుగుతుంది లొల్లి వాటాల మీద. కానీ ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈయన revanth reddy బినామీ లెక్కనే పనిచేస్తూ ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో. పూర్తి స్థాయిలో ఎక్కడ చూసినా కూడా మొత్తానికి ఆ ములుగు టెండర్లో ఏవైతే సమ్మక్క సారక్క మేడారం జాతర అయితే ఉందో అక్కడ టెండర్లో కూడా లొల్లే, అక్కడ కూడా పంచాయతీ. ఎంత చూస్తూ ఉంటే సమ్మక్క సారలమ్మ యొక్క దీవెన వల్ల, ఈ ప్రభుత్వ అరాచకాల వల్ల ఈరోజు ఆ సమ్మక్క సారలమ్మ కరుణతోట ఇదంతా జరుగుతుంది అనిపిస్తుంది. అంటే వీళ్ళ భాగవతం, వీళ్ళ అక్రమాలు ప్రజల్ని గాలికి వదిలేసి వీళ్ళ సంపాదనమే లక్ష్యంగా పెట్టుకున్నారు. అసలు విచిత్రమైపోయింది తెలుసా. ఈ కొట్లాట ఏంది, ఈ డబ్బులు పంచుకున్నాడు ఏంది, ఈ విచిత్రమైన వ్యవహారం ఏంది. revanth reddy ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకోవాల్సింది పోయి సొంత డబ్బుల కోసం దేనికోసం ఇంత మంత్రి పదవికి రాజీనామా చేసేటట్టే చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. మేము ఆడబిడ్డల్ని గౌరవించే ప్రభుత్వం మాది, బీసీలకు రిజర్వేషన్ కల్పించి బీసీల కోసం కొట్లాడే ప్రభుత్వం మాదనుకొని చెప్పుకున్న ఈ ప్రభుత్వం ఈరోజు బీసీ స్థానంలో ఉన్న మంత్రికే ఒక గౌరవం లేదు. ఈరోజు టాస్క్ ఫోర్స్ని ఇంటికి పంపించి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు, మంత్రి పదవి నుంచి రాజీనామా చేసేంత వరకు ఆవిడ గారిని హింసించే ప్రయత్నాలు, మా మీద రెడ్డి రాజ్యం వాళ్ళు పెత్తనం జలాయిస్తూ ఉన్నారు. వరంగల్లో ఉన్న రెడ్డి ఎమ్మెల్యేలు మమ్మల్ని ఏ విధంగా నేలమట్టం చేయాలి అన్నట్టుగా వాళ్ళు చూస్తూ ఉన్నారు అనుకుంటూ వాళ్ళ బిడ్డ కూడా అదే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగానే కొండా సురేఖ పైన కరుడు కట్టారట. ఇంకో విషయం కూడా ఉంది. ఇప్పుడు కేటీఆర్ సమంత రకుల్ ప్రీత్ సింగ్ వ్యవహారాన్ని కూడా revanth reddy ఫోన్ చేసి కొండా సురేఖకు చెప్తేనే కొండా సురేఖ గారు బయటకు వచ్చి ఈ వ్యవహారం అంతా కొండా సురేఖ గారు ప్రెస్ మీట్ ముందు చెప్పారట. మళ్ళీ కొంత విషయం తర్వాత కొండా సురేఖని ఢిల్లీకి పిలిపించి revanth reddy నోటికొచ్చిన బూతులను తిట్టాడట. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, కొండా సురేఖ గారి యొక్క తనయురాలు చెప్పిన ముచ్చట్లు ఇవన్నీ. చూశారు కదా revanth reddy ఎంత నీచపు రాజకీయాలు చేస్తూ ఉన్నాడో. నీచపు అంటే దీన్ని మించిన నీచపు రాజకీయాలు నా ప్రపంచంలో ఎక్కడ చూడలేదు. ఈ భారతదేశంలో కూడా ఇంత దరిద్రంగా ఎవరు తలపించలేదు. పంపకాల కాడ పంచాయతీ, గత ప్రభుత్వ ముఖ్య నేతలపైన నింద ఆరోపణలు, ఇవన్నీ revanth reddy ప్లాన్. ఇదంతా revanth reddy ప్రజాపాలనతో తెలంగాణ రాష్ట్రానికి మార్పు తేవట్లా. ఈరోజు చాలామంది 4.5 కోట్ల ప్రజలు revanth reddy గురించి మాట్లాడుకునే ముచ్చట కేసీఆర్ గారు అప్పు చేసిన దానికి revanth reddy సర్దుతున్నాడు, revanth reddy అల్లుతున్నాడు అనే విషయాన్ని మీరు కొంచెం ఆ ముచ్చటిని పక్కకు పెట్టేయండి. రాష్ట్రాన్ని సర్దుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో revanth reddy కీలక పాత్ర. తాను అన్నదే జరగాల, తను అనుకున్నదే కావాలా. అసలు ఎవ్వరు ఊహించని విధంగా దోచుకోవడం దాచుకోవడమే జరుగుతుంది ప్రభుత్వంలో. వేరే ఇష్యూ ఎక్కడ ఏం జరగట్లేదు.
రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం ఈరోజు. దేని ద్వారా? పంపకాల ద్వారా. ఈరోజు మంత్రివర్గం వారందరూ ఏకమయ్యి తిరగబడ్డారు. నిన్న క్యాబినెట్ విస్తరణలో కూడా మంత్రి కొండా సురేఖ గారు అటెండ్ కాలేదు. ఈ ఫిర్యాదుని ఏఐసిసి చీఫ్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. మీనాక్షి నటరాజన్ గారు ఇక ఈ పంపకాల లొల్లేంది, ఏమైనా ఇట్లాంటి పంపకాలు ఏమైనా గుట్టుసాటుగా పంచుకోండి, అంతేగాని తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు పరువు తీసుకోకండి ఇక ఏఐసిసి చీఫ్ మీనాక్షి నటరాజన్ గారు చెప్పడంతో కొండా సురేఖ గారు ఇక అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. ఇదే ఇట్లుంటే ఇంకా రాష్ట్ర ప్రజల పరిస్థితి ఇట్లా కావాలి. డబ్బుల కోసం గన్ను ఎక్కుపెట్టిండట, విన్నారా? ఇది పంపకాల్లో పంచాయతీ ఎక్కువైతే గన్నులు ఎక్కువపెట్టిన విషయాలు ఇదంతా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గం వారు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి అధినేత అయిన ముఖ్యమంత్రి revanth reddy వీళ్ళందరూ దోచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. భూములు అవపడితే భూములు దోచుకోవడం, ప్రజల దగ్గర సొమ్ము అవపడితే సొమ్మును దోచుకోవడం, ఒక పెద్ద బంగ్లా అవపడితే ఆ బంగ్లా దగ్గర వసూలు చేసే దందా, ఎక్కడైనా భూమి అవపడితే అక్కడ మొత్తం తోమించి పెద్ద పెద్ద మైనింగ్ క్వారీల వ్యవహారాలు, ఇసుక అవపడితే ఇసుకను కొట్టేసుడు, కొన్ని వేల కోట్ల కుంభకోణాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ మనం అధికారంలో రాము, మనం ఎట్టి పరిస్థితులు అధికారంలోకి రాము. ఉన్నన్ని రోజులు కుప్పలు కుప్పలుగా దండుకోవాలి అన్నట్టుగా మనం ముందే మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఏమైంది? ఈ పంపకాల కాడికి వచ్చింది లొల్లి, అసలు లొల్లి పంపకాల కాడికి వచ్చింది. అన్యాయం పాడుగాను ఎంత గోసపడింది మంత్రులకు. పంపకాల్లో కూడా గింత లొల్ల, గింత అన్యాయమా? కొండా సురేఖ పాపం ఇంత మోసం చేస్తారు ఆవిడని అన్నట్టుంది వ్యవహారం, అంతేనా కాదా? ఇలాంటి వాళ్ళని ప్రజలు ఇంకొకసారి ఓట్లేసి గెలిపించకండి దయచేసి. వరంగల్ తరపున సర్వం వరంగల్లో డెవలప్మెంట్ లేదు. కొండా సురేఖ మంత్రిగా ఉన్నా ఇప్పటిదాకా రోడ్లు ఘోరమైన పరిస్థితి. పొంగులేటి శ్రీనివాస్ ఆయన నియోజకవర్గంలో అసలు చక్కదనమే లేదు. revanth reddy తన సొంత నియోజకవర్గం పడవబడ్డది, ఇప్పటిదాకా ఆ యొక్క నియోజకవర్గాన్ని చూసేటోడే లేరు. అక్కడ ఏ భూములు ఏ రైతును బెదిరిస్తే ఎట్లా ఇస్తున్నా ఇదే జరుగుతుంది తప్ప ప్రజాపాలన జరగట్లేదు. వీళ్ళు దోచుకోవడం దాచుకోవడం తప్ప మరొకటి ఏం లేదు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి.